Welcome to N S R T V news. జర్నలిస్టుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. టిడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి తన్నీరు శ్రీనివాస్. మేడ్చల్ కలెక్టర్ కార్యాలయం ముందు జర్నలిస్టుల నిరసన. జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని, జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని టిడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి తన్నీరు శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. సోమవారం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్స్ ఫెడరేషన్ టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ కార్యాలయం ముందు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ టిడబ్ల్యూజేఎఫ్ మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జర్నలిస్టులు హాజరై నిరసన తెలిపారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి తన్నీరు శ్రీనివాస్ మాట్లాడుతూ, జర్నలిస్టుల పరిస్థితులు దారుణంగా మారాయి. అనేక ఓడిదుడుకుల మధ్య వృత్తిబాధ్యతలు నిర్వహిస్తున్నారని, చాలీచాలని వేతనాలతో బతుకులీడుస్తున్నారని పేర్కొన్నారు. వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడేషన్, హెల్త్ కార్డులివ్వాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలి. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుమ్మడి హరిప్రసాద్. నిరసన కార్యక్రమంలో జర్నలిస్టును ఉద్దేశించి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుమ్మడి హరిప్రసాద్ మాట్లాడుతూ, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధిగా ఉండే మీడియాను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని, కనీస సమస్యలను పరిష్కరించకుండా ఏండ్ల తరబడి జాప్యం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇండ్ల స్థలాల విషయంలో సర్కారు ప్రత్యేక చొరవ చూపాలి. మేడ్చల్ జిల్లా కోశాధికారి బెలిదే అశోక్. నిరసన కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కోశాధికారి బెలిదే అశోక్ మాట్లాడుతూ, ఇండ్ల స్థలాల విషయంలో సర్కారు ప్రత్యేక చొరవ చూపాలి. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో సర్కారు రీవ్యూ పిటిషన్ వేసి వాదనలు చేయాలి. జర్నలిస్టులకు అనుకూలంగా తీర్పు వచ్చేలా చర్యలు తీసుకోవాలి. లేకపోతే కొత్త విధానం ద్వారా ఇండ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టాలన్నారు. మహిళా జర్నలిస్టులకు రవాణా సదుపాయం కల్పించాలి. మేడ్చల్ జిల్లా సహాయ కార్యదర్శి రోజారాణి. కలెక్టరేట్ కార్యాలయం ముందు జరిగిన నిరసన కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి జి రోజారాణి మాట్లాడుతూ, మహిళా జర్నలిస్టులకు పనిచేసే కార్యాలయం నుంచి ఇంటి వరకు రాత్రిపూట రవాణా సదుపాయం కల్పించాలని, మహిళా జర్నలిస్టులకు భద్రత కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నిరసన కార్యక్రమం అనంతరం ప్రతినిధివర్గం మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు. కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టాలి. ఉద్యోగుల మాదిరిగా అమలు చేయాలి. జర్నలిస్టుల కంట్రిబ్యూషన్ను ప్రభుత్వమే భరించాలి. ప్రైవేటు, కార్పొరేట్ ఆస్పత్రుల్లో అమలయ్యేలా చొరవ తీసుకోవాలి. కొత్త అక్రిడిటేషన్ కార్డులను అందజేయడంలో మీడియా అకాడమీ విఫలమైంది. ఇప్పటికే రెండుసార్లు వాయిదా వేసింది. వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ కొత్త కార్డులివ్వాలి. ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా రిటైరైన జర్నలిస్టులకు పెన్షన్ పథకాన్ని అమలు చేయాలి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పటేల్ నర్సింహులు యాదవ్, కుత్బుల్లాపూర్ అధ్యక్షులు గడ్డమీద అశోక్, మల్కాజ్గిరి అధ్యక్షులు పబ్బు మల్లేష్ గౌడ్, ఉప్పల్ అధ్యక్షులు గంజి కృష్ణ, ప్రధాన కార్యదర్శి రామచంద్రమూర్తి, కూకట్పల్లి నాయకులు కట్టెల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మేడ్చల్ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి జర్నలిస్టులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన మేరకు జర్నలిస్టుల హక్కులకు సంబంధించింది న్యాయమైన వాళ్ళ డిమాండ్లు నెరవేర్చడానికి గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ అపరిష్కృతంగా మిగిలిపోయిన సమస్యలని ఈ రోజుకి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది సంవత్సరం దాటిపోయింది. జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారం అనేది ఈ రోజుకి జరగకుండానే, వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండానే దాటవేత ధోరణి అనేది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అవలంబిస్తుంది. దీనికి నిరసనగానే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజుకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం అనేది చేపడుతున్నాం. హక్కులకు సంబంధించిన జర్నలిస్టులకు ప్రధానమైన డిమాండ్లు ఇళ్ళు లేదా ఇళ్ల స్థలాలు, రెండవది వచ్చేసి అర్హులైన జర్నలిస్టులకు అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలనేది ఒకటి, మహిళా జర్నలిస్టులకి భద్రతా సౌకర్యం కల్పించాలని. ఇవి ప్రధానమైన ఈ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలోకి రాకముందు ఒక తీరుగా, వచ్చిన తర్వాత మరో రకంగా ప్రవర్తిస్తుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అట్లే చేసింది. అధికారం రానంత వరకు జర్నలిస్టులకు పూర్తి హక్కులు మేము కల్పిస్తాము, వాళ్ళకి సంబంధించిన ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో మేము ఇస్తాము అని పూర్తిగా హామీ ఇచ్చి వాళ్ళ పది సంవత్సరాల కాలంలో ఏ రోజున కూడా జర్నలిస్టులకు పూర్తి సౌకర్యాలు కల్పించలేదు. ఇది దారుణం, అమానుషం. దానికి తగిన పరిహారం తగిన రకంగా పబ్లిక్ బుద్ధి చెప్పారు టీఆర్ఎస్ గవర్నమెంట్కు. వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలలో ఏ రకంగా అయితే ప్రవర్తించిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే మాదిరిగా వ్యవహరిస్తుంది. దాటవేత ధోరణి. ఏమనంటే సగం పని ఇప్పుడు చేసినాం, సగం పని తర్వాత చేస్తాము, నెహ్రూ సొసైటీకి ఏదో కొన్ని రెండు ఏదో నాలుగు పట్టా సర్టిఫికేట్లు ఏదో అందజేసినట్టు, డిస్ప్యూట్ ల్యాండ్ను వీళ్ళేదో క్లియర్ చేసినట్టుగా ఏదో పై పై షోకులు తప్ప వాస్తవంగా అర్హులైన జర్నలిస్టులకు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సౌకర్యం కల్పించలేదు. దీనికి నిరసనగానే ఈరోజు ధర్నా కార్యక్రమం అనేది వాస్తవంగా ఇది నిరసన కార్యక్రమం. ఇది క్రమేపీ కాస్త సమస్యల పరిష్కారం కాకపోతే దీని దీర్ఘకాలికంగా పోరాటం అనేది జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది నిర్వహించబోతుంది. కనీస హక్కులు మనకు రావాల్సిన ఏవైతే డిమాండ్లు ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేంత వరకు, సాధించుకునేంత వరకు విశ్రమించేది లేదని చెప్పనేసి మనం చేస్తున్నాం. Thank you, thank you అండి.
జర్నలిస్టుల
ముఖ్యంగా జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టులు అంటే ఎవరికి భయం లేకుండా పోయిందన్న కారణం ముఖ్యంగా ప్రభుత్వాలకు లేదు. అడిగింది ఒక ఇల్లు, చాలా పేదవాళ్ళు ఉన్నారు, నిరుపేదలు కూడా ఉన్నారు, వాళ్ళకు ఒక ఇల్లు ఇవ్వడానికి కబ్జాలు నాలుగు వందల ఐదు వందల ఎకరాలు కుదులాపూర్ ఏరియాలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కనీసం ఒక వెయ్యి ఎకరాలు కబ్జా అయింది. ఆ కబ్జాల్లో ఒక పది ఎకరాలు ఒక కాన్స్టిట్యున్సీకి ఒక పది ఎకరాలు ఇస్తే ఏమైపోతుంది? అది ప్రభుత్వం ఆస్తులే కదా అది. అదేమని ఎవరైనా మీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చిందా? ఒకసారి ఆలోచించండి ప్రభుత్వ అధికారులు. కానీ ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కదా, మేము జర్నలిస్టుకి ఏమి ఇవ్వలేమని చెప్పి వదిలేస్తే రేపు పొద్దున మీకు కానీ అంటే మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కొరకు మీ యొక్క న్యూ వార్తలు మాత్రమే మేము ప్రచురిస్తున్నామా? కాదు. ప్రతి ఒక్కరికి ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చూసుకున్న ప్రతి ఒక్కరు కూడా మా వల్ల ప్రతి ఒక్కరు కూడా అక్కడ వార్తలు వెళ్తున్నాయి. అది ఒక ఓన్లీ రాజకీయాలకి మాకు సంబంధం కాదు. ప్రతి ఒక్క వార్త కూడా మేము ప్రతి సామాన్యుడిగా పంపిస్తున్నాం. అలాంటి వ్యక్తులకి మాకు ఒక ఇల్లు ఒక ఇల్లు భద్రత, ఒక ఇల్లు కట్టించివ్వడానికి నిరుపేదలు ఇందిరమ్మ ఇల్లు అంటారు, లేకపోతే ఇంకొక ఇల్లు అంటారు. కానీ ఒక ఒక రెండు బెడ్రూమ్లు ఇల్లు కట్టించడానికి ఏమవుతుంది? మాకు ఇల్లు స్థలాలు ఇస్తే ఏమవుతుంది? మీ మీ ఇంట్లోకి వెళ్ళి ఇవ్వడం లేదు. ప్రతి ఇల్లు ప్రతి నియోజకవర్గంలో కనీసం నాలుగు వందల ఐదు వందల ఎకరాలు ఉన్నాయి. ఒక నియోజకవర్గానికి ఒక పది ఎకరాలు చొప్పున ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు సమస్య తీరుతుంది. వాళ్ళు ఇల్లు కిరాయి కిరాయి కట్టుకున్న చాలామంది ఉన్నారు. అందరూ బాగున్నారు అనుకోవద్దు. చాలామంది నిరుపేద కుటుంబాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ రక్షణ కల్పించాలంటే ఒక గూడు కల్పించాలి ప్రతి ఒక్కరికి. అసలు మనకు స్వర అసలు దేశం మనకి ఎప్పుడు స్వతంత్రం వచ్చిందని చెప్పుకోవడానికి ఒక కరెక్ట్గా మూడు పూట్ల తిండి తినే వాళ్ళు తిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఒక గూడు లేని వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గూడు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని మా జర్నలిస్ట్కి టీడబ్ల్యూజేఎఫ్ ద్వారా ఈరోజు మనము నిరసన తెలియజేస్తున్నాము. తప్పకుండా మా అందరికీ ఇల్లు కల్పించాలని, ఆ హక్కుని కల్పించాలని కోరుకుంటున్నాము.
అయితే టీడబ్ల్యూజేఎఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏదైతే తలపెట్టిన నిరసన కార్యక్రమం ఉన్నదో, ఏదైతే జర్నలిస్టులకు సంబంధించిన ఇండ్ల స్థలాలు కానీ, భద్రత కానీ, దాడులు జరుగుతున్నాయి, దాని మీద భద్రత కానీ, ఇలాంటి వ్యవహారాల వ్యవహారాలపై మన యొక్క టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్ని కలెక్టరేట్ ఆఫీసులలో ఇక్కడ ధర్నా కార్యక్రమం అనేది, నిరసన కార్యక్రమం అనేది కొనసాగుతున్నది. ఈ యొక్క నిరసన అనేది ప్రభుత్వం దృష్టికి చేరాలనేసి మా యొక్క ఉద్దేశం. ఈ యొక్క ఫోర్త్ ఎస్టేట్ అని మనం ఏదైతే చెప్పుకుంటున్నామో, ఈ ఫోర్త్ ఎస్టేట్ ఏదైతే ఉంటుందో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో ఆ వారధి ఉన్న వ్యక్తులకే న్యాయం జరగలేకపోతున్నది. ఇక ఇలాంటి సమయంలో ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తారు? అన్ని హామీలకే పరిమితం అవుతాయా, లేకుంటే ఎలాంటి హామీలు చేస్తారు అనేది వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి ప్ర అధిక జర్నలిస్టులకు ఎలాంటి తోడ్పాటు అనేది చేయలేదు, ఇళ్ల స్థలాలు కానీ ఎలాంటివి కానీ ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చేస్తుందని ఒక అవకా ఆశ ఉన్నది. ఈ ఆశను అన్న నిర్వీర్యం చేస్తారా ఇస్తారా అన్న ధోరణిలో ఉన్నది. అందుకు ఈ పెద్ద ఎత్తున ఈ యొక్క టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తుంది. ఈ వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని మాకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలనేసి మేము కోరుతున్నాం.
మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈరోజు జర్నలిస్టులు అంటే చాలా చులకనైనటువంటి పరిస్థితి. ఇటు ఆర్థికంగాను అటు వాళ్ళ యొక్క జీవన విధానం అంతా కూడా నాశనం అవుతున్నటువంటి సందర్భంలో చాలామంది అనుకుంటుంటారు జర్నలిస్టులు అంటే వీళ్ళు మంచి పని చేస్తూ ఉన్నారు, సామాజిక బాధ్యత వీళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఒకవైపున యాజమాన్యాలు, మరోవైపున ప్రభుత్వం, వీళ్ళందరూ కూడా పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళ జీవితాలన్నీ నాశనం అయిపోతున్నటువంటి సందర్భంలో మన టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అయితే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా చేస్తామని చెప్పి చెప్పారు ముఖ్యమంత్రి. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా విషయాలు మేము జర్నలిస్టులను ఆదుకుంటాం, ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇగో అక్కడ చేస్తున్నాం ఇక్కడ చేస్తున్నామని అనేక రకాలుగా మాట్లాడి పది సంవత్సరాలు కాలయాపన చేయడం అనేటువంటి జరిగింది. అదే సందర్భంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి ప్రారంభంలో అనుకున్నాం. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తారని చెప్పేసి అనుకున్నాం. కానీ సంవత్సరం గడిచింది, ఆ దిశగా ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. అందుకనే తప్పకుండా మనం పోరాట రూపం తీసుకోవాలని చెప్పేసి అనుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం జర్నలిస్టులు కోరుతున్నటువంటి న్యాయమైన డిమాండ్ను పరిష్కారం చేయాలి, లేదంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించవలసి వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని.
ఈరోజు ఈరోజు మన టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం ఇక్కడ ధర్నా చే చేపడుతున్నామంటే గత ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకు ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా టీడబ్ల్యూజేఎఫ్ వాళ్ళు జర్నలిస్టు ధర్నాలు ఎందుకు చేస్తున్నారని ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో జర్నలిస్టులను ఏ విధంగా మోసపూరితమైన హామీ మోసపూరితంగా ఇస్తామని చెప్పేసి ఇవ్వలేదు, కొన్ని ఇవ్వలేదు. ఈ వీళ్ళు మేము ఇల్లు ఇస్తాం, భద్రత కల్పిస్తాం, ఇల్లు కల్ ఇల్లు ఇస్తాం, అకామిడేషన్ ఇస్తాం ప్రతి ఒక్కరికి చిన్న తరహా పెద్ద నుంచి అని చెప్పేసి అన్నారు. కానీ ఇవ్వలేదు. ఈ ఈ ప్రభుత్వం సంవత్సరం వచ్చి కూడా వచ్చి కూడా ఇంతవరకు ఒక ఒక జర్నలిస్టుకు ఒక ఒక న్యాయం ఒక అక్రిడిటేషన్ కార్డు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ఇక్కడ ప్రజలకు అక్కడ ప్రభుత్వానికి మధ్యలో ఉన్నది కేవలం జర్నలిస్టులు మాత్రమే. ఇది ప్రభుత్వం గమనించాలి. అది గమనించి ప్రస్తుతం ఈ మా మాకున్న డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని మా.